అధికారంలోకి వచ్చిన ఏడాదిలోనే యాభై ఆరు వేల ఉద్యోగాలు ఇచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీకే దక్కిందన్నారు మంత్రి శ్రీధర్‌బాబు. ఇచ్చిన మాట తప్పే అలవాటు తమకు లేదని, హామీలు అమలు చేయాలనే ప్రణాళికతో ముందుకు సాగుతున్నామని చెప్పారు. కేంద్ర మంత్రి బండి సంజయ్ రాజీవ్ గాంధీ కుటుంబం గురించి అనుచిత వ్యాఖ్యలు చేయడం తగదని అభిప్రాయపడ్డారు. బీజేపీకి చిత్తశుద్ధి ఉంటే రాజ్యాంగాన్ని సవరించి చూపాలని సవాల్ చేశారు శ్రీధర్‌బాబు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్ రెడ్డి ఆధ్వర్యంలో పట్టభద్రుల ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంత్రి శ్రీధర్ బాబుతో పాటు అతిథులుగా ఎమ్మెల్సీ భానుప్రసాదరావు, ఎమ్మెల్యేలు విజయ రమణారావు, మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్, విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ హిందువుల గురించి మాట్లాడే హక్కు బీజేపీ నాయకులకు లేదన్నారు. బీజేపీకి చిత్తశుద్ధి ఉంటే కేంద్రంలో ఉండే అధినాయకత్వంతో మాట్లాడి రాజ్యాంగ సవరణ చేయాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన సర్వేను బీజేపీ నాయకులు తప్పుదోవ పట్టిస్తున్నారని విమర్శించారు. పత్తిపాక రిజర్వాయర్ నిర్మాణం పూర్తి చేసి టేలెండ్ ప్రాంతాలకు సాగునీరు అందిస్తామన్నారు. పట్టభద్రులకు ఉద్యోగాల అవకాశాల కోసం కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్ రెడ్డిని పట్టభద్రులు ఆశీర్వదించాలని కోరారు.
కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ పార్టీ మా నాయకులని అదేవిధంగా ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం తీసుకెళ్తా ఉన్నాం. ఈరోజు ఎవరి గురించి ప్రస్తావన లేదు. బలహీన వర్గానికి సంబంధించిన ఈ రోజు కులాలకు సంబంధించిన సర్వే జరుగుతున్నప్పుడు ప్రకటన కట్టియాలి. కాంగ్రెస్ పార్టీకి మంచి పేరు రావద్దు. ఈ కాంగ్రెస్ పార్టీ చేస్తా ఉంది మంచి కార్యక్రమం. ఎప్పుడు లేని విధంగా స్వాతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి ఒక సాహసోపేతమైన నిర్ణయం ఈ ప్రభుత్వం తీసుకొని ముందుకు నడుస్తా దాని మీద ఈ పక్కదారి ఎట్లా పెట్టాలా, ఏ విధంగా పథకాన్ని నడిపించాలని ఆలోచన చేస్తా ఉన్న బీజేపీ ఆలోచన విధానాన్ని ఒకసారి ప్రజలందరూ కూడా గమనించాలి. మీకు చిత్తశుద్ధి ఉంటే, బీజేపీకి చిత్తశుద్ధి ఉంటే కేంద్ర ప్రభుత్వంలో ఉన్న వారి అధినాయకత్వాన్ని మాట్లాడి రేపు మీరు రాజ్యాంగ సవరణ చేపియండి. పూర్తి స్థాయిలో యావత్ భారతదేశానికి సంబంధించి రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ ఈ రోజు మీరు రాజ్యాంగ సవరణ
ఎలక్షన్ కూడా ఎలక్షన్ పడతారు. ఎగ్జామ్ రాసినంటే ఎట్లయితే ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ కూడా పదిహేను పాస్ అయిన ఫెయిల్ అయిన తెలియనటువంటి పరిస్థితి ఎట్లయితుందో మరి మనందరం కూడా కష్టపడి కొట్లాడి మరి నరేందర్ రెడ్డి గారిని గెలిపించుకునే బాధ్యతను మనందరం తీసుకోవాలి. ఇలా మాకన్నా గొప్పలు మీ కింద ఉన్నారు, కింద కుర్చీలలో కూర్చున్నటువంటి మీరందరూ.
కూడా ఈ వేదిక మీద ఉన్నటువంటి మార్కర్లు గొప్పగా పనిచేసి గ్రామాలలో కానీ టౌన్లలో కానీ గొప్పగా ఓట్లు తీసుకొచ్చేటువంటి.
స్థానిక సంస్థల ఎన్నికలకు ఈ ఎమ్మెల్సీ ఎన్నికలు సెమీఫైనల్ లాంటివన్నారు పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్ రెడ్డి. అభ్యర్థి ముఖ్యం కాదని కాంగ్రెస్ పార్టీయే ముఖ్యమని చెప్పారు. ప్రతిపక్షాలు తనపై సోషల్ మీడియా ద్వారా దాడులు చేస్తున్నాయన్నారు. రాబోయే రోజుల్లో ఆల్ఫోర్స్ విద్యా సంస్థల్లో పేద విద్యార్థులకు పది శాతం ఫీజు రాయితీ ఇస్తానని ప్రకటించారు. ఉత్తర తెలంగాణను అన్ని రంగాలలో అభివృద్ధి చేసేందుకు ప్రభుత్వంతో కలిసి పనిచేస్తానన్నారు.
ఖచ్చితంగా ముందు వరుసలో ఉండి నాకు మరి ఈ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఉన్న దానిలో మహేష్ కుమార్ గౌడ్ గారు మరి చాలా చొరవ తీసుకున్నారు. కాబట్టి నా గెలుపు ఖచ్చితంగా అది మహేష్ కుమార్ గౌడ్ గారికి నేను అంకితం చేస్తాను. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో ఈ సదవకాశాన్ని ఒక బీసీ బిడ్డను సగర్వంగా ఎస్ నేను నా నిర్ణయం కరెక్ట్ అని చూపించాల్సిన బాధ్యత ఇక్కడ ఉన్న ప్రతి పట్టభద్రుడి పైన ఉందని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. మరి ఇప్పుడే మన ఎమ్మెల్సీ భానుప్రసాద్ అన్న గారు చెప్పి ఉన్నారు, ఎస్ మన కాంపిటీషన్ అంటే ఓన్లీ బీజేపీ నుంచి ఉంది అని చెప్పేసి. అది వాస్తవమే. కానీ నేను చూశాను, నిన్ననే ఆదిలాబాద్ జిల్లాకు వెళ్ళాను. అక్కడ ఆల్మోస్ట్ ఆల్ ఆదిలాబాద్ పట్టణం కావచ్చు, నిర్మల్ కావచ్చు, భైంసా కావచ్చు, వాళ్ళందరూ కూడా మరి అక్కడ ఉన్న బీజేపీ ఎమ్మెల్యే, అక్కడ ఉన్న బీజేపీ ఎంపీ పట్ల మరి.